నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఉదయం పూట టిఫిన్ తినచ్చా తినకూడదా? చాలామందికి ఇదొక అనుమానం. టిఫిన్ని బ్రేక్ఫాస్ట్ అంటారు. ఫాస్ట్ అంటే రాత్రంతా రాత్రి భోజనం తర్వాత ఉదయం వరకు ఉపవాసం చేశాం, దానికి బ్రేక్ కొట్టటము, బ్రేక్ the fast అంటే ఉపవాసాన్ని విరమించేదాన్నే బ్రేక్ఫాస్ట్ అంటారు. అంటే నిద్ర లేచిన తర్వాత రాత్రంతా పన్నెండు గంటలు చేసిన ఉపవాసం ఫాస్ట్ని విరమించండి అని. ఇది తప్పనిసరిగా తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తప్పనిసరి. ఎవ్వరు కూడా ఎంత బిజీగా ఉన్నా, ఉరుకుల పరుగుల జీవితమైనా తప్పనిసరిగా టిఫిన్ చేయాలి. అయితే మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి మీరు తీసుకునే ఆ టిఫిన్ అనేది మారుతుంది. బరువు తక్కువ ఉన్న వాళ్ళు ఏ రకమైన టిఫిన్ అయినా తీసుకోవచ్చు. స్థూలకాయము భారీకాయము ఉన్నవాళ్ళు వేరే రకంగా తీసుకోవాలి. మనం వాడే టిఫిన్లు కూడా నూనెలో ముంచే వంటకాలు మంచిది కాదు. నూనెలో ముంచే వంటకాలు ఏంటి? పూరి, వడ, గారి, ఇది మంచిది కాదు. కొంతమంది పిల్లలకి ఏకంగా బడికి పంపించేసి ఒక గ్లాసుడు పాలు ఇచ్చి బడికి పంపించేసి వాళ్ళు పన్నెండు గంటలకి భోజనం చేస్తారులే అని అంటారు. అది మంచిది కాదు. పిల్లలకు కూడా ఉదయాన టిఫిన్ కొద్దిగా పెట్టాలి. తర్వాత ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో సద్దన్నం తింటారు. సద్దన్నం అనేది రాత్రిపూట మిగిలిపోయిన అన్నంలో కొంచెం పెరుగు మజ్జిగ వేసుకుని పచ్చడో మిరపకాయో నంచుకుని తింటారు. కొంతమంది కావాలనే ఉద్దేశపూర్వకంగా రాత్రిపూట అన్నం ఎక్కువ వండి దాన్ని మిగిల్చి ఉదయాన ఇప్పటికీ కూడా కొంతమంది చద్దన్నం తింటారు. చద్దన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. దాంట్లో చద్దన్నంలో లాక్టోబాసిలస్ అనే మనకు ఉపయోగపడే గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటాయి. మరికొన్ని పోషక విలువలు కూడా ఉన్నాయి చద్దన్నంలో. టిఫిన్ తప్పనిసరి. మనము సాంప్రదాయ టిఫిన్లు దక్షిణ భారతదేశంలో ఇడ్లీ, ఉప్మా, మినపట్టు, పెసరట్టు, తర్వాత ఉగ్గాని. ఉగ్గాని అంటే మనం మరమరాలు బొరుగులతో చేసుకునే ఉప్మా ఉగ్గాని అంటాం. కొంతమంది అటుకులతో చేసుకుంటారు ఉప్మా. మనం చేసుకునే ఉప్మా బొంబాయి రవ్వతో కాకుండా లావుగా ఉండే గోధుమ రవ్వతో చేసుకోవాలి. గోధుమ రవ్వతో చేసిన ఉప్మా చాలా ఆరోగ్యకరం. అట్లాగే మినపట్టు, పెసరట్టు. పెసరట్టు పైనుండే ఆ పొట్టు తీయకుండా ఆకుపచ్చ పొట్టు దాంతో చేసుకోవాలి. అలాగే మినువుల పైనుండే పొట్టు కూడా తీయద్దు. మినపట్లో బియ్యపు పిండి కలపకుండా కేవలం మినప్పిండితో చేసుకుంటే మంచిది. ఇడ్లీలో కూడా బియ్యపు పిండి, బియ్యపు రవ్వ కలుపుతారు. బియ్యపు రవ్వ కలపకుండా కేవలం మినపపిండితో చేసే ఆవిరి కుడుములు ఉంటాయి. అది చాలా ఆరోగ్యానికి మంచిది. తర్వాత కొంతమంది ఉదయం టిఫిన్ బదులుగా ఓట్స్ తింటారు. పాలల్లో ఓట్స్ వేసుకుని తినటం మంచిది. మనము చక్కెర వాడకూడదు టిఫిన్లకి, దేనికి కూడా చక్కెర వాడద్దు. చక్కెరలో ఇరవై నాలుగు రకాల రసాయనాలు ఉన్నాయి, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. మరి చక్కెర బదులు ఏం వాడచ్చు? చక్కెర బదులుగా ఎండు ఖర్జూరం పొడిని వాడచ్చు. బెల్లం దేనికైనా వాడచ్చు. బెల్లంలో కూడా రెండు రకాల బెల్లాలు ఉన్నాయి, ఆర్గానిక్ బెల్లము, కెమికల్ బెల్లం. ఆర్గానిక్ బెల్లము రాగి రంగులోను నల్లగా ఉంటుంది, కెమికల్ బెల్లం మెరిసిపోతుంటుంది, బంగారం లాగా ఉంటుంది. ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం వాడండి, లేదు తాటి బెల్లం వాడచ్చు. మనము ఈ టిఫిన్లతో పాటు పచ్చళ్ళు చేసుకుంటాం. ఆ పచ్చళ్ళలో కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతమందికి ఒక అలవాటు ఉంది, ఇడ్లీలో షుగర్ వేసుకుంటారు, లేదు ఉప్మాలో షుగర్ వేసుకుంటారు. అసలు షుగరు వాడనే వాడద్దు. షుగరు మనకి రోగాలను తెచ్చిపెడుతుంది, నరాల బలహీనత, క్యాన్సర్ వస్తుంది దాంట్లో ఉండే రసాయనాల వల్ల. మనం వాడే పచ్చళ్ళు చాలా శాస్త్రీయమైనవి. వేరుశనగ పప్పు పచ్చడి, దాంట్లో పోషక విలువలు ఉన్నాయి. శనగ కారం, కంది కారం, లేదు అల్లం పచ్చడి, రోటి పచ్చడి, అల్లం పచ్చడి చేస్తారు. ఈ పచ్చళ్ళన్నింటిలో కూడా పోషక విలువలు ఉన్నాయి. లేదు వేరుశనగ పప్పు కారం, నువ్వులతో చేసిన కారం, నువ్వుల కారం, ఇవన్నీ కూడా మనం వాడే టిఫిన్తో పాటు తీసుకోవచ్చు.
ఈ ఉప్మాలో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు దాంట్లో చట్నీ వాడరు. వాళ్ళు ఏం చేస్తారంటే నిమ్మకాయ రసం పిండుకుంటారు. నిమ్మకాయ ఉప్మాలో పిండుకుంటే రుచి వస్తుంది, దాంట్లో నుంచి విటమిన్ సి సమృద్ధిగా లభిస్తుంది. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ సాంప్రదాయ టిఫిన్లు మానేసి వాళ్ళు ఏం చేయాలంటే మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు నానబెట్టి వేరు బయటకు వచ్చిన తర్వాత వాటిలో కొంచెం రుచి కోసము కిస్మిస్, ఎండు ఖర్జూరం ముక్కలు లేదా దానిమ్మ గింజలు కలుపుకుని తినచ్చు. దీంతోపాటు ఫ్రూట్స్, సీజన్లో దొరికే ఏ రకమైన పండు ముక్కలు తినచ్చు. కొంతమంది కార్న్ ఫ్లేక్స్ తింటారు. ఈ పాలు కాసి పాలల్లో ఈ కార్న్ ఫ్లేక్స్ వేసుకుని అవి తింటారు. దాంట్లో కూడా చక్కెర వేయొద్దు, ఎండు ఖర్జూరం పొడి వాడండి. బరువు అధికంగా ఉన్నవాళ్ళు మొలకలు, పండ్ల మిశ్రమం తీసుకుంటే బరువు తగ్గే గుణం ఉంటుంది. సాంప్రదాయ టిఫిన్లకు స్వస్తి పలికి ఆ విధంగా తీసుకోవచ్చు. లేదు ఒకరోజు సాంప్రదాయ టిఫిను, మరొక రోజు మొలకలు, పండు. సాంప్రదాయ టిఫిన్లో కూడా ఇడ్లీ, మినపట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బియ్యం పిండి వాడకూడదు, బియ్యం రవ్వ వాడకూడదు. దానివల్ల బరువు పెరుగుతారు. పిల్లలకి పాలు ఇవ్వటం మంచిది. చిన్నపిల్లలకి కాఫీ టీలు అలవాటు చేయొద్దు. చిన్నపిల్లలకి పాలు, పాలల్లో మామూలుగా మీరు ప్రోటీనెక్స్, ప్రోటీన్లు, హార్లిక్స్, బోర్నవిటా అంటారు. దానికంటే కూడా కొద్దిగా మిరియాల పొడి, పసుపు, ఎండు ఖర్జూరం పొడి, చక్కెర బదులుగా ఎండు ఖర్జూరం పొడిస్తే చాలా బలంగా ఉంటుంది. ఇవి గేదె నుంచి తీసుకున్న పాలు కంటే కూడా, క్యాన్ల నుంచి తెచ్చిన పాలు కంటే కూడా ప్యాకెట్ పాలు వినియోగిస్తే ఆరోగ్యకరం. ప్యాకెట్ పాలు పాశ్చరైజేషన్ అనే ప్రక్రియ జరిపి ఉంటాయి. అందువల్ల జబ్బులు, టీబీ లాంటివి, బ్రూసెల్లా లాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఈ విధంగా టిఫిన్ ఎవరు మానకూడదు. టిఫిన్ ఇంటి నుంచి బయలుదేరే టైంకి టిఫిన్ తయారవలా, వెళ్ళిపోయి ఆఫీసో ఎక్కడో బయటో తినాలి కానీ ఎవరు కూడా టిఫిన్ మానకూడదు. కొంతమంది స్టైల్గా బ్రంచ్ అంటారు, అంటే బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ని బ్రంచ్ అంటారు. అది మంచి అలవాటు కాదు.
టిఫిన్ మానేస్తే రాత్రి ఎనిమిదింటికి టి భోజనం చేశారు, మళ్ళీ ఉదయం పన్నెండింటి వరకు తినకపోతే పదహారు గంటలు మీ జీర్ణకోశంలో ఏదీ లేకపోతే దానివల్ల అనేక రకమైన అనారోగ్యాలు మన శరీరంలో ప్రవేశిస్తాయి. కనుక టిఫిను సరైన మోతాదులో కావలసినంత తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. తర్వాత కాఫీ కానీ టీ కానీ పెద్దవాళ్ళు ఒక కప్పు తీసుకోవచ్చు. స్ట్రాంగ్ కాఫీ, స్ట్రాంగ్ టీ వద్దు, మామూలుగా కాఫీ తీసుకోవచ్చు. గ్రీన్ టీ తీసుకునే అలవాటు ఉంటే ఇంకా చాలా మంచిది, గ్రీన్ టీ తీసుకోవచ్చు. ఈ టిఫిన్ చేయకముందు నిద్ర లేవగానే ఒక లీటర్ గోరువెచ్చని నీళ్ళు, తదుపరి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేసిన తర్వాత మరొక లీటర్ నీళ్ళు, అంటే ఉదయాన్నే రెండు లీటర్ల గోరువెచ్చని నీళ్ళు శరీరానికి సమకూరిస్తే ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ విధంగా ఎవ్వరూ కూడా టిఫిన్ని మరవద్దు, విడవద్దు. తెలిసి తెలవని వాళ్ళు టిఫిన్ మానేస్తే బరువు తగ్గుతామని చెప్తారు, అది వాస్తవం కాదు. ఉదయాన్నే కొంతమంది కోడిగుడ్డు ఉడకబెట్టిని తింటారు, తెల్ల సొన పచ్చ సొన కూడా తినండి. కొంతమంది ఆమ్లెట్ వేసుకుని తింటారు, దాంట్లో ఆమ్లెట్ మీద మిరియాల పొడి నిమ్మరసం పిండుకుని తినండి. అయితే మైదాతో చేసిన బ్రెడ్ మాత్రం వాడద్దు. గోధుమలతో చేసిన బ్రౌన్ బ్రెడ్ అని ఉంటుంది. ఆ బ్రౌన్ బ్రెడ్ మీద జామ్ పెట్టుకుని బ్రెడ్, జాము, బటర్ వేసుకుని తినండి. తెల్లగా ఉండే మైదాతో చేసిన బ్రెడ్, మైదాతో చేసిన ఏ వస్తువు కూడా, పరోటా వద్దు, మైదాతో చేసిన పూరి వద్దు, మైదాతో చేసిన రొట్టె వద్దు, మైదాతో చేసిన బేకరీ వస్తువులు తిననే తినవద్దు. ఈ విధంగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, బరువు సమానంగా ఉన్నవాళ్ళు, బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చెయ్యాలి. అయితే మనం తినే వస్తువు మన శరీర తత్వాన్ని బట్టి, బరువును బట్టి మనం నిర్ణయించుకుని, మన యొక్క నాలుక రుచిని బట్టి, మనం ఏ ప్రాంతంలో నివసిస్తున్నామో ఆ ప్రాంత అలవాట్లను బట్టి మనము టిఫిన్ అనేది, బ్రేక్ఫాస్ట్ అనేది తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పి వైద్యశాస్త్రము చెబుతున్నది.